గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం 5 గంటలకు రెడ్డి భవన్లో ఉగాది వేడుకలను నిర్వహించనున్నామని రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఈద జగన్మోహన్ రెడ్డి, ఉమ్మెత్తల దేవేందర్ రెడ్డి తెలిపారు. స్థానిక రెడ్డి సంఘం భవన్లో శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో సంఘం నాయకులతో కలిసి వారు మాట్లాడుతూ, రెడ్డి బాంధవుల ఐక్యతను చాటేలా అంగరంగ వైభవంగా నిర్వహించనున్న ఉగాది వేడుకల్లో రెడ్డి కులస్తులందరూ కుటుంబ సమేతంగా పాల్గొని ఉగాది ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు.
సమస్త రెడ్డి బాంధవులకు అందరికీ నమస్కారములు. రెడ్డి బాంధవుల ఐక్యత ప్రతిబింబించేందుకు గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 30 తారీఖు ఆదివారం రోజున సాయంత్రం 5 గంటలకు మన రెడ్డి భవన్లో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని మన రెడ్డి బాంధవులందరూ నిర్ణయించినాము. ఈ కార్యక్రమంలో రెడ్డి బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని రెడ్డి భవనంలో నిర్వహించే ఉగాది పంచాంగ శ్రవణం ఆలకించి, సాంస్కృతిక కార్యక్రమం తిలకించి, అనంతరం విందు భోజనం ఆరగించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనసారా కోరుకుంటున్నాను.
సమస్త రెడ్డి బాంధవులందరికీ నమస్కారము. 30వ తారీఖు జరగబోయే ఉగాది ఉత్సవాలకు రెడ్డి బాంధవులందరూ మన రెడ్డి భవన్కు తప్పకుండా హాజరు కాగలరని, అలాగే ఉగాది ఉత్సవాలు ఆ రోజు సాయంత్రం 5 గంటల నుంచి ఉగాది పంచాంగ శ్రవణము మరియు విందు భోజనము అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రెడ్డి బాంధవులందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయాలని మా యొక్క మనవి.
సమావేశంలో రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షులు చింతల రాజిరెడ్డి, కోశాధికారి చందుపట్ల తిరుపతి రెడ్డి, లాంబు సత్యనారాయణ రెడ్డి, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.